పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమలులో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నాగార్జున సాగర్ అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద వాహనాల తనిఖీలు మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు పర్యవేక్షణలో C I Nagarjuna Sagar Beesanna, S I Sampath, H C Venkateswarlu, H G Daula వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా పట్టుబడ్డాయని వారు పేర్కొన్నారు.
పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమలులో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నాగార్జునసాగర్ అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద వాహన తనిఖీలు మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు పర్యవేక్షణలో C I Nagarjuna Sagar Beesanna, S I Sampath, H C Venkateswarlu, H G Daula వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా బుధవారం తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు ఒంగోలు మల్కాపూర్ నుంచి హైదరాబాద్ నర్సింగ్ వైపు వెళ్లే A P zero two X eight two seven two number గల వ్యాన్ను తనిఖీ చేయగా అందులో ఎటువంటి ఆధారాలు లేని పద్నాలుగు యాభై కిలోల జిలెటిన్ స్టిక్, మూడు వేల మీటర్ల పొడవు గల స్టేపిజ్ ఫ్రిడ్జ్ మరియు వాహనాన్ని లైసెన్స్ లేకుండా తరలిస్తున్నట్లు గమనించి వాహనంతో పాటు డ్రైవర్ నాగేంద్రబాబును అదుపులోకి తీసుకొని విజయపురి టౌన్ పోలీస్ స్టేషన్లో పేలుడు పదార్థాల చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టనైందని తెలిపారు.